మెగాస్టార్ చిరంజీవికి సర్జరీ జరిగినట్టు తెలుస్తుంది. గత కొన్ని రోజులుగా ఆయన మోకాలి నొప్పితో బాధపడుతున్నారట. సర్జరీ ఇమీడియట్గా చేసుకోవాలని వైద్యులు తెలిపినా mana shankara varaprasad గారు సినిమా షూటింగ్ మిగిలి ఉండడంతో దాన్ని ఫినిష్ చేయడానికి కొంత సమయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మోకాలి నొప్పితోనే ఆ సినిమాలో చిరు డ్యాన్స్ చేసినట్లు సమాచారం. ఇక సినిమా షూటింగ్ అయ్యాక ఇప్పుడు సర్జరీ చేయించుకున్నట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. అందుతున్న సమాచారం ప్రకారం చిరు సర్జరీ విజయవంతంగా పూర్తయిందని తెలుస్తుంది. దీంతో మెగా అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. చిరు త్వరగా కోలుకోవాలని వాళ్ళు దేవుడికి ప్రార్థిస్తున్నారు. ఇక mana shankara varaprasad గారి సినిమా రిలీజ్కు ఇంకా రెండు వారాలు కూడా లేదు. దీంతో మేకర్స్ ప్రమోషన్స్ వేగాన్ని పెంచేశారు. ఈ వారంలోనే ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుక జరగబోతున్న విషయం తెలిసిందే. ఈవెంట్లోపు చిరు కోలుకొని ఈవెంట్కి హాజరవుతారని అందరూ అనుకుంటున్నారు. చిరు అనిల్తో పాటు అన్ని ప్రమోషన్స్కి అటెండ్ కానున్నాడట. ఇక మోకాలి సర్జరీ చిన్నదే అయినా కూడా మెగా ఫ్యామిలీ ఈ విషయాన్ని చాలా సీక్రెట్గా ఉంచడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే అంత సీక్రెట్ అందులో ఏముంది? నిజంగా చిరు ఆరోగ్యానికి ఏమైనా సమస్యనా అని అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇందులో నిజమెంత అన్నది తెలియాల్సి ఉంది. ఇక సినిమా విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ Venkatesh, అనిల్ రావిపూడికి సంక్రాంతి పండుగ అంటే ఒక సెంటిమెంట్. ఈ సీజన్లో వచ్చిన వీళ్ళ సినిమాలు మంచి విజయాలే సాధించాయి. దీంతో ఈ ముగ్గురి కాంబోలో సంక్రాంతికి వస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ mana shankara varaprasad గారుపై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. జనవరి పన్నెండున mana shankara varaprasad గారు జనం ముందుకు రానున్నారు. చిరంజీవి పొంగల్ మూవీస్లో కొన్ని, వెంకటేష్ సంక్రాంతి చిత్రాల్లో కొన్ని సూపర్ డూపర్ హిట్స్ ఉన్నాయి. అలాగే వారిద్దరికీ చేదు రుచి చూపించిన చిత్రాలు లేకపోలేదు. అయితే ఇప్పటిదాకా సంక్రాంతికి రిలీజ్ అయిన అనిల్ రావిపూడి సినిమాలన్నీ బంపర్ హిట్స్గా నిలిచాయి. ఈ నేపథ్యంలో చిరు, వెంకీ, అనిల్ కాంబోలో వస్తున్న mana shankara varaprasad గారుపై తెలుగునాట సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరోవైపు mana shankara varaprasad గారు సినిమా ట్రైలర్ ఎంటర్టైనింగ్గా, మాస్గా ఉండడంతో బ్లాక్ బస్టర్ వైబ్స్ స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. ట్రైలర్లో చిరంజీవి వింటేజ్ అవతారంలో కనిపించారు. చాలా ఏళ్ల తర్వాత ఫుల్ ఫన్ యాక్షన్ మిక్స్ చేసిన రోల్లో మెగాస్టార్ ఆకట్టుకున్నారు. Bheems background score gang leader వైబ్స్ను ఇస్తూ చిరు బాడీ లాంగ్వేజ్కు పర్ఫెక్ట్గా సెట్ అయింది. నయనతార చిరు మధ్య రొమాన్స్, మ్యారేజ్ తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ అనిల్ స్టైల్లో సరదాగా సాగాయి. ట్రైలర్ చివరిలో Venkatesh helicopter entry big boost ఇచ్చింది. ప్రస్తుతం వీరు ముగ్గురు సంక్రాంతి సెంటిమెంట్నే నమ్ముకున్నారు. మరి ఈ సెంటిమెంట్ వారికి కలిసొస్తుందా లేదా అనేది తెలియాలంటే జనవరి పన్నెండు వరకు ఆగాల్సిందే. వరుస సినిమాలతో రెండు దశాబ్దాలుగా సౌత్ ఇండియా వ్యాప్తంగా తిరుగులేని సూపర్ స్టార్ ఇమేజ్ సంపాదించుకున్న కథానాయిక నయనతార పెళ్లి తర్వాత కూడా అదే స్థాయిలో చేతి నిండా చిత్రాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే మొదటి నుంచి ఎన్ని సినిమాలు చేసినా ప్రమోషన్స్ కార్యక్రమాలకు మాత్రం చాలా దూరంగా ఉంటూ వస్తుంది. ఈ క్రమంలో పదుల సంఖ్యలో సినిమాలు సైతం వదిలేసుకుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా స్టార్ హీరోయిన్ నయనతార మరోమారు వివాదంలో చిక్కుకున్నారు. అయితే తాజాగా తెలుగులో చేసిన సినిమా నయన్కు కొత్త తలనొప్పి తీసుకుని వచ్చింది.
తమిళంతో పాటు ఇప్పటి వరకు తాను నటించే చిత్రాల ప్రమోషన్స్ కార్యక్రమాలకు దూరంగా ఉండే నయనతార తెలుగులో మెగాస్టార్ చిరంజీవితో కలిసి నటించిన mana shankara varaprasad గారు సినిమా ప్రమోషన్స్ కోసం ఒక వీడియో చేయడమే ఈ వివాదానికి కారణమైంది. దీంతో తమిళ సినిమా అంటే తక్కాలి తొక్క అంటూ నేటిజన్లు సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పిస్తున్నారు. తమిళంలో ఎంత పెద్ద హీరోతో కలిసి నటించినా లేదా ఫీమేల్ ఓరియంటెడ్ మూవీలో నటించినా ఆ చిత్రాల ప్రమోషన్స్కు నయనతార ఆమడ దూరంలో ఉంటున్నారు. దీన్ని ఒక రూల్గా పాటిస్తున్నారు. వాస్తవానికి నేటి కాలంలో సినిమాకు ప్రమోషన్ ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కానీ నయనతార మాత్రం తమిళ చిత్ర ప్రమోషన్కు దూరంగా ఉంటూ ఆయా నిర్మాతలను ఎంతో మానసిక క్షోభకు గురి చేస్తున్నారనే ఆరోపణలు లేకపోలేదు. ఇప్పుడు నయనతార తెలుగు చిత్రం ప్రమోషన్ కార్యక్రమంలో పాల్గొని తమిళ నిర్మాతలను మరింత ఆగ్రహానికి గురయ్యేలా చేశారు.